హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
దేవునికి స్తోత్రం.
దేవునికి స్తోత్రం.
మరి దైవజనుల పాస్టర్ గారికి, పాస్టర్ గారికి కూడా నా వందనాలు.
దైవజనుల పాస్టర్ గారికి, పాస్టర్ గారికి కూడా నా వందనాలు.
మరి వచ్చిన మీ అందరికీ కూడా ప్రభు పేరట వందనాలు తెలియజేస్తున్నాను.
మరి వచ్చిన మీ అందరికీ కూడా ప్రభు పేరిట వందనాలు తెలియజేస్తున్నాను.
దేవుడికి మహిమ కలుగును గాక.
దేవుడికి మహిమ కలుగును గాక.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఆరాధన చేసి చాలా దేవుని దగ్గరగా తీసుకువెళ్ళారు.
ఆరాధన చేసి చాలా దేవుని దగ్గరగా తీసుకువెళ్ళారు.
దేవునికి స్తోత్రం కలుగును గాక.
దేవునికి స్తోత్రం కలుగును గాక.
ఎందరూ అనుభవించారు పరిశుద్ధాత్మ?
అందరూ అనుభవించారు పరిశుద్ధాత్మ.
ఎవరు చేతులెత్తండి. ఎంతమందిని పరిశుద్ధాత్మ తాకాడు? హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక.
దేవునికి స్తోత్రం కలుగును గాక.
దేవుడు చాలా గొప్ప దేవుడు, ఆశ్చర్యకరుడు, ఆలోచన కర్త, అద్భుతాలు చేసే దేవుడు.
దేవుడు చాలా గొప్ప దేవుడు, ఆశ్చర్యకరుడు, ఆలోచన అద్భుతాలు చేసే.
ఒకప్పుడు నేను హైందవురాల్ని, చెయ్యని పూజ అంటూ లేదు. అనేకమైన పూజలు చేశాను. అందులో నాకేమీ కనిపించలేదు. దేవునిలోకి వచ్చాక ఈ ప్రేమ తెలుసుకున్నాను. దేవునికి స్తోత్రం కలుగును గాక. నా భర్త ద్వారా నేను ప్రభువుని తెలుసుకోవడం జరిగింది. అంతకుముందు నాకు తెలియదు. నా వివాహం అయ్యాక నేను దేవునిలోకి రావడం జరిగింది. దేవుని స్వరం నేను ఆలకించాను. ఆయన నాకు అనేకమైన దర్శనాలు చూపిస్తూ వచ్చేవారు అనమాట. అందువల్ల ఇంక నేను చేసిన విగ్రహారాధన అంతా మర్చిపోయాను. ఏది కూడా నాకు జ్ఞాపకం కూడా లేదండి. దేవునికి మహిమ కలుగునుగాక. దేవుని బిడ్డలుగా మనం జీవించాలి. మనం దేవుని పట్ల ఎలా ఉండాలి? నమ్మకంగా ఉండాలి. నేను దేవుణ్ణి నమ్మాను అని ఎవరిష్టం వచ్చినట్లు వాళ్ళ పాపం చేస్తే కుదరదు. మారు మనస్సు ఎందుకన్నారండి? మారు మనస్సు ఎప్పుడైతే నీవు నేను పొందామో దేవుని యందు భయభక్తులు కలిగి జీవించాలి. 128వ కీర్తనలో అంటాడు కదా, యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవల యందు నడిచేవారు ధన్యులు. మరి ఇంకా మీరు ఏదైనా త్రోవలు ఉన్నారా? సరిచేసుకోండి రాత్రికాల సమయంలో. ఇంకా దేవునికి ఇష్టం లేని మీ హృదయంలో ఏదైనా ఉందా? తీసివేసుకోండి ఈరోజు. దేవునికి స్తోత్రం. మీ గృహాల్లో ఏ కార్యాలు జరగట్లేదా?
దేవునికి నీ హృదయం ఇచ్చినప్పుడు నీ ఇంట్లో ప్రతి కార్యము జరుగుద్ది. హల్లెలూయా. నమ్ముట నీ వంతైతే నమ్మువానికి సమస్తము సాధ్యమే. మరి నమ్మి రాత్రికాల సమయంలో ఇంకా మీకు మీలో దేవునికి ఇష్టం లేని కార్యాలు ఏదైనా ఉంటే తీసివేసుకోండి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. దేవుడు ఎంతైనా మనం ఏం చేస్తామంటే, మనిషి నైజం ఏంటంటే మర్చిపోవడం. అవునండి కాదా? దేవుని నైజం ఏంటి? మాట ఇచ్చి తప్పకుండా చేసేది, వాగ్దానం ఇచ్చి నెరవేర్చేది దేవుని నైజం. దేవునికి స్తోత్రము కలుగునుగాక. ఇంత మంచి దేవుడు మనం కలిగి ఉన్నాం. దేవునికి స్తోత్రము కలుగునుగాక. ఎన్నో దేవుని కార్యాలు మనం చూడాలి. చూడాలంటే ఏం చేయాలి? ఏం చేయాలండి? ప్రార్థన చేయాలి. ప్రార్థన లేకుండా మనకు అన్నీ వచ్చేస్తాయా? రావు. కొంతమంది అంటారు మా కోసం ప్రార్థన చేయండి. చేయడం మంచిదే. వ్యక్తిగతంగా నువ్వు నువ్వు ప్రార్థన చేసుకోవాలి. దేవునికి స్తోత్రము కలుగునుగాక. వ్యక్తిగతమైన నీ ప్రార్థన నీ జీవితాన్ని మారుస్తుంది. ఇతరులు చేసిన ప్రార్థన కూడా నీకు దీవెన, ఆశీర్వాదము. అంతకంటే ముందు వ్యక్తిగతంగా మనం ప్రార్థన చేయాలి. దేవునికి స్తోత్రము కలుగునుగాక. నీటిలో రాయి వలె కాక నీటి యోరన చెట్టు వలె మనం ఉండాలంట. ఎలా అంటండి? నీటిలో రాయిలా కాదంట. ఎలా ఉండాలంట? నీటి యోరన చెట్టు వలె మనం ఉండాలంట. నీటిలో రాయి అలాగే ఉంటుంది కదా. ఆ నీటి యోరన చెట్టు ఏం చేస్తుంది? ఫలాలు ఇస్తుంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈ మాట ఎవరన్నారంటే సాధు సుందర్ సింగ్. అలా కాకుండా మనం కూడా ఫలించేవారుగా ఉండాలి. ఎవరిలో? దేవునిలో ఫలించాలి. దేవునికి స్తోత్రం. దేవుని కార్యాలు చేస్తూ ఫలభరితమైన జీవితం కావాలంటే దేవుడు తప్పక ఇస్తాడు. నువ్వు మనసారా హృదయపూర్వకంగా అడిగితే ఆశగల ప్రాణాన్ని తృప్తిపరుస్తాడు ఆయన. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇతరులకి మనం హానికరంగా ఉండకూడదు. ఇతరులకి మనం ఉపయోగకరంగా ఉండాలి. దేవుని వాక్యంలో ఒక మాట ఉంది కదా, కీడుకు ప్రతి కీడు చేయవద్దు, పగ తీర్చుకున్నవాడును నేను అంటున్నాడు దేవుడు. దేవునికి స్తోత్రం. మనము ఎవరిని ప్రేమించాలండి?
ఎవరిని ప్రేమించాలి? శత్రువుల్ని ప్రేమించాలి. దేవుడి వాక్యం ఏం సెలవిస్తుంది? శత్రువుల్ని ప్రేమించు. శత్రువులు ప్రేమించడం కష్టమే కదా, కానీ క్రీస్తు నీలో నాలో ఉంటే శత్రువుల్నే ప్రేమిస్తాం. హల్లెలూయా, హల్లెలూయా. శత్రువులను కూడా మిత్రులుగా చేసేది ప్రార్థన. దేవునికి స్తోత్రం. ఎవరికి కూడా పగ ద్వేషం ఉండకూడదండి. అందరూ ఐక్యత, ప్రేమ, సమాధానం కలిగి ఉండాలి. దేవుని వాక్యం 133వ కీర్తనలో ఉంది కదా, సహోదరుల ఐక్యత కలిగి నివసించడం ఎంత మేలు, ఎంత మనోహరము. దేవునికి స్తోత్రము కలుగును గాక. పగ, ద్వేషాలు, కక్షలు, కాఠిన్యాలతో మన హృదయాలు నింపుకోకూడదు. దేవునికి స్తోత్రము కలుగును గాక. ఒక పాట పాడుకుందాం. సుమధుర స్వరాలు. సుమధుర స్వరముల గానాలతో వేలాది దూతల గళములతో కొనియాడబడుచున్న నా యేసయ్యా, నీకే నారాధన. సుమధుర స్వరముల గానాలతో వేలాది దూతల గళములతో కొనియాడబడుచున్న నా యేసయ్యా, నీకే నారాధన. సుమధుర స్వరముల గానాలతో, వేలాది దూతల గళములతో కొనియాడబడుచున్న నా యేసయ్యా, నీకే నారాధన. మహదానందమే నాలో పరవశమే, నిన్ను స్తుతించిన ప్రతి క్షణం. మహదానందమే నాలో పరవశమే, నిన్ను స్తుతించిన ప్రతి క్షణం. సుమధుర స్వరముల గానాలతో, వేలాది దూతల గళములతో కొనియాడబడుచున్న నా యేసయ్యా, నీకే నారాధన. ఎడారి త్రోవలో నే నడచిన, ఎరుగని మార్గములో నన్ను నడిపిన, ఎడారి త్రోవలో నే నడచిన, ఎరుగని మార్గములో నన్ను నడిపిన, నా ముందు నడచిన జయ వీరుడా, నా విజయ సంకేతమా, నీవే నీవే నా ఆనందము, నీవే నీవే నా ఆధారము, నీవే నీవే నా ఆనందము, నీవే నా ఆధారము. సుమధుర స్వరముల గానాలతో, వేలాది దూతల గళములతో కొనియాడబడుచున్న నా యేసయ్యా, నారాధన. సంపూర్ణమైన నీ చిత్తమే, అనుకూలమైన సంకల్పమే, సంపూర్ణమైన నీ చిత్తమే, అనుకూలమైన సంకల్పమే, జరిగించుచున్నావు నన్ను విడువక, నా ధైర్యము నీవేగా. నీవే నీవే నా జయగీతము, నీవే నీవే నా స్తుతి గీతము, నీవే నీవే నా జయగీతము, నీవే నా స్తుతి గీతము. సుమధుర స్వరముల గానాలతో, వేలాది దూతల గళములతో కొనియాడబడుచున్న నా యేసయ్యా, నీకే నారాధన.
నదులన్నీ నీ మహిమను, తరంగపు పొంగులు నీ బలమును, పర్వత శ్రేణులు నీ కీర్తిని ప్రకటించుచున్నవిగా. వేలాది నదులన్నీ నీ మహిమను, తరంగపు పొంగులు నీ బలమును, పర్వత శ్రేణులు నీ కీర్తిని ప్రకటించుచున్నవిగా. నీవే నీవే నా అతిశయము, నీకే నీకే నారాధన. నీవే నీవే నా అతిశయము, నీకే నారాధన. సుమధుర స్వరముల గానాలతో, వేలాది దూతల గళములతో కొనియాడబడుచున్న నా యేసయ్యా, నీకే నారాధన. సుమధుర స్వరముల గానాలతో, వేలాది దూతల గళములతో కొనియాడబడుచున్న నా యేసయ్యా, నీకే నారాధన. మహదానందమే నాలో పరవశమే, నిన్ను స్తుతించిన ప్రతి క్షణం. మహదానందమే నాలో పరవశమే, నిన్ను స్తుతించిన ప్రతి క్షణం. సుమధుర స్వరముల గానాలతో, వేలాది దూతల గళములతో కొనియాడబడుచున్న నా యేసయ్యా, నీకే నారాధన. సుమధుర స్వరముల గానాలతో, వేలాది దూతల గళములతో కొనియాడబడుచున్న నా యేసయ్యా, నీకే నారాధన, నీకే నారాధన, నీకే నారాధన.
హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. మన జీవితంలో అనేక కష్టాలు, శోధన, వేదన, బాధలు అన్నీ వస్తాయండి. కానీ మనము ధైర్యం వహించాలి. ఎందుకు ధైర్యము ఉండాలి అంటున్నాను? యోబు గ్రంథంలో ఒక మాట ఉంటుంది, నీ భక్తి నీకు ధైర్యము పుట్టించదా. దేవునికి స్తోత్రం కలుగును గాక. యోబు గ్రంథంలో ఉంటుంది చూడండి ఒకసారి అది. యోబు గ్రంథము 4 తీసారా చూడండి. నీ భక్తి నీకు ధైర్యము పుట్టింపదా, నీ యథార్థ ప్రవర్తన నీ నిరీక్షణకు ఆధారం కాదా? జ్ఞాపకం చేసుకునుము, నిరపరాధి అయిన ఒకడు ఎప్పుడైనా నశించనా? దేవునికి స్తోత్రం కలుగునుగాక. మనం ఏదైనా తప్పు చేస్తుంటే భయపడాలి. అందుకే అంటున్నాను, మారు మనస్సు అంటే దేవునిలో మనము మారు మనసు పొంది ఏం తీసుకుంటామండి? బాప్టిజం తీసుకుంటాం కదా. చాలా భయభక్తులతో మన జీవితము గడపాలి. దేవునికి స్తోత్రం. ఎప్పుడైతే సామెతల గ్రంథం అంతా కూడా నీతి యథార్థత, నీతి యథార్థత. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆ నీతి మనలో, ఆ నీతి సూర్యుడు ఎవరు? యేసయ్య. ఎప్పుడు మనతో ఉండాలి. ఉండాలా కాదండి? ఆయన ఉంటేనే మనకు, లేకపోతే ఎక్కడికి వెళ్ళిపోతామో కూడా తెలీదు. ప్రతిదీ ఆయన ఆధారం చేసుకోవాలి. మన సొంత తెలివి కాదు, మన జ్ఞానము కాదు, ఆయనే మనకు అనుగ్రహించాలి ప్రతిదీ. కొంతమంది నా ఆధారం, నేను ఎవరి మీద ఆధారపడక్కర్లేదు, నా సంపాదన, నా ఉద్యోగము, నా బిజినెస్ అనుకుంటారు. ప్రతి ఒక్కరూ ఆయనపై ఆధారపడాలి. మన ఆధారము, మన ఆశ్రయపురము ఆయనే. దేవునికి స్తోత్రము కలుగును గాక. మరి ఈ రకంగా మనం దేవునిలో చాలా భయభక్తులతో ఆయన వెంబడించాలి. ఆయనకి ఎప్పుడు మనము ఎలా ఉండాలి? కృతజ్ఞత కలిగి లోబడి జీవించాలి. అటు జీవితాలు మనందరికీ పరిశుద్ధాత్ముడు దయచేయును గాక. ఆమేన్.